నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టి ఎమ్ రమేష్ మాదిగ ప్రెస్ మీట్. విజయవాడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ పలు ప్రధాన పార్టీలు మాదిగలకు పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంటు స్థానాలు కేటాయించి రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని, కృష్ణపట్నం లెదర్ ఇండస్ట్రియల్ని ప్రభుత్వం పునఃప్రారంభించి ఇరవై లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించి మాదిగ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, మండల, నియోజకవర్గ, జిల్లా కేంద్రాల్లో లెదర్ పార్కులు ఏర్పాటు చేసి చర్మకార బాధితులకు ఉపాధి కల్పించాలని, భారత రాజ్యాంగం ద్వారా షెడ్యూల్డ్ కులాల వారికి రావాల్సిన స్వయం ఉపాధి నిధులు, ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి సొంత పుచ్చుకతో రుణాలు మంజూరు చేసి ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఉన్న నిందితులకు నలభై ఒకటి ఏ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ మంజూరు చేయకుండా అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, రాష్ట్రంలో కుల వివక్షత, అంటరానితనంతో దళితులే లక్ష్యంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని రమేష్ మాదిగ మాట్లాడారు.
గౌరవ మందకృష్ణ మాదిగ గారు లక్షలాది మందితో మాదిగల విశ్వరూప మహాసభ ఏర్పాటు చేస్తే ఆ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరై మాదిగల ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాను. మాదిగల ఉద్యమంలో నేను భాగస్వామిని అవుతా, ముందు వెనక ఉండి నడిపిస్తా. మందకృష్ణ మాదిగ నా చిన్న తమ్ముడు, మరి ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించేందుకు నేను కట్టుబడి ఉన్నాను. ప్రస్తుతం మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టు పరిధిలో న్యాయ పరిధిలో ఉంది కాబట్టి ఒక కమిటీ నియమిస్తాను. కమిటీ అనంతరం న్యాయపరమైన చిక్కులు రాకుండా ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పిస్తామని కమిటీల పేరుతో కాలయాపన చేయడానికి నరేంద్ర మోడీ గారు మరి ఇచ్చిన మాట కట్టుబడి తక్షణమే పార్లమెంట్ సెషన్స్లో మరి జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి ఏకపక్షంగా ఆమోదం తెలిపి మాదిగా మాదిగ ఉపకులాలకు మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించడంలో రిజర్వేషన్లు అందించి మరి మాదిగల అభివృద్ధి కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసులు మాదిగ, కోఆర్డినేటర్ నారపోగు ఆనంద్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మరి జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి మాదిగలు ఏకపక్షంగా ఏ పార్టీకైతే మరి రాజకీయ ప్రాధాన్యత రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి వెనకబడిన షెడ్యూల్ కులాలు మాదిగలైనటువంటి మా జాతికి మరి సామాజిక సాధికారత పేరుతో అభివృద్ధి, సంక్షేమం మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు మరి దశాబ్దాల కాలంగా చెప్తా ఉన్నారే తప్ప అభివృద్ధి చేయడంలో, మాదిగలను వెనుకబాటు చేయడంలో ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు కూడా చిన్న చూపుగా చూస్తూ ఉన్నాయి. ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ పీజీలు, పిహెచ్డీలు, డిగ్రీలు చదివిన మాదిగలు ఉపాధి కూలీలుగా, వలస కూలీలుగా మారి వెనుకబాటుతనానికి గురై కూలి పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. మాదిగలకు విద్య లేదు, వైద్యం లేదు, ఉద్యోగం లేదు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నాయి. మరి రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో కూడా విఫలమవుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితులే లక్ష్యంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూ కుంభకోణాలు పెట్టరేగిపోయి నాట్యమాడుతూ ఉన్నాయి. వాటిని నివారించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది.
మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఇరవై తొమ్మిది ఉంటే, నాలుగు పార్లమెంటు స్థానాలు ఉంటే, ఒకే సామాజిక వర్గానికి ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, మరి మూడు పార్లమెంటు సీట్లు కేటాయిస్తూ మాదిగలకు ఎనిమిది అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీటు కేటాయించి రాజకీయ అన్యాయం చేస్తూ ఉన్నారు. జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పలు ప్రధాన పార్టీలు మాదిగలకు పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంట్ స్థానాలు కేటాయించాలి. అభివృద్ధి సంక్షేమం పథకాల పేరుతో, సామాజిక సాధికార పేరుతో మరి దళితులపైన దాడులు చేస్తూ ఉన్నారు. మాదిగలతో ఓట్లు వేయించుకుంటున్నారు, ఆట బొమ్మలుగా చూస్తూ ఉన్నారు. పెత్తందారులు మరి వాళ్ళకి పెత్తందారులకేమో పవర్ ఉన్నటువంటి పదవులు ఇస్తూ ఉన్నారు. వెనుకబడిన కులాల వారికి పవర్ లేని పదవులు, బడ్జెట్ లేని పదవుల్ని కేటాయిస్తూ వివక్షకు దూరం చేస్తూ కేవలం ఓట్ల కోసమే సామాజిక సాధికార యాత్రలు, మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు తప్ప ఎక్కడ కూడా మాదిగలను, షెడ్యూల్ కులాలను అభివృద్ధి చేసిన దాఖలాలు ఈరోజు రాష్ట్రంలో లేవు అని చెప్పి సందర్భంగా మేము తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ మండలంలో చూసినా, ఏ జిల్లాలో పార్లమెంటు పరిధిలో చూసినా కేవలం మాదిగలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఆట బొమ్మలుగా చూస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి అరవై నాలుగు శాతం మాదిగలు ఓట్లేస్తేనే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తదనంతరం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టడానికి మాదిగలు అరవై నాలుగు శాతం ఓట్లేస్తేనే నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు మెజార్టీగా గెలిపించుకొని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.